Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu. చాలా మందిని చూస్తుంటాము, స్లాబ్ పైన చివర్లో ఉండేటువంటి అంతస్తుల పైన చివరి భాగాల్లో హైట్ లేపుతుంటారు. నైరుతి పిల్లర్ హైట్ లేపామంటారు. అర్థమవుతుందా? అది మరి వాస్తుకు లేపుతున్నారా, ఎవరో చెప్పారని లేపారు, లేకపోతే మేస్త్రి చెప్పారు సార్ అని లేపుతారు. రకరకాల కారణం ఏదైనా కానీ పిల్లర్ అయితే లేపుతున్నారు. అయితే పిల్లర్ లేపకుండా మనం ఆల్రెడీ nairuthi height లేపామని చెప్పే భావంతో ఉండేటి కూడా సందర్భాలు కొన్ని ఉంటాయి. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ చూసారు లేదో మెట్లు ఉన్నాయి. ఈ మెట్లకి హెడ్ రూమ్ వేయటానికని ఒక స్తంభం వేశారు. మెట్లకి హెడ్ రూమ్ వేయటానికి అని చెప్పి గోడ లేపారు. అయితే ఇది ఇంటికి సంబంధించినటువంటి ఇంటి గోడని హైట్ లేపుతున్నారు. దీన్ని ప్రపోర్షనేట్ చేస్తూ ఏం చేస్తున్నారంటే ఇక్కడ జాగ్రత్తగా కనుక గమనిస్తే ఇక్కడ ఇంటి గోడ లేపకుండా ఇక్కడ చూడండి, జాగ్రత్తగా జూమ్ చేశాను. ఇంటి గోడ వచ్చేసరికి ఏమో కింద భాగంలో ఇంటి గోడ ఏమో ఇది ఇక్కడ ఉంది, కానీ లేపినటువంటి స్తంభం ఏదైతే ఉంటుందో పారాఫిట్ వాల్ మీద లేపారు. సో చూడండి, మనం జాగ్రత్తగా గమనిస్తే ఏదైనా కానీ నైరుతిలో నేను హైట్ లేపాను అంటే అక్కడ ఇంటికి లేపితే ఇక్కడ ఇంటికి లేపండి. అక్కడేమో ఇంటి ప్రకారంగా గోడ కట్టారు హెడ్ రూమ్ అని, ఇక్కడ చూస్తేనేమో పారాఫిట్ వాల్ మీద గోడ కట్టేసి ఇది హైట్ చేసి ఇది నైరుతి స్తంభం వచ్చింది కదా అని చెప్పి మనం ఆలోచన చేస్తుంటాం. ఇది మనం ఆలోచించాల్సింది వాస్తులో. మీరు ఎందుకండి ఇన్ని వీడియోలు పెట్టారు, చెప్పిందే చెప్తారు, లేదంటే ఇదే మళ్ళీ ఇంకోసారి చెప్పారు కదా అంటారు. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క రకంగా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళ ఇష్టానుసారంగా మేస్త్రులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, వాస్తవాలు కావచ్చు, అదే విధంగా యజమానులు కానీ యజమాని పిల్లలు కానీ వాళ్ళు ఎవరో చుట్టం వస్తాడు ఇల్లు కట్టేటప్పుడు, ఆయన ఒక సందేహం అన్న ఆయన ఒక సలహా ఇచ్చి ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసి అవగాహన లేకుండా కొన్ని మనకు తెలియకుండానే మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. కాబట్టి నైరుతి స్తంభం లేపేటప్పుడు ఎక్కడ లేపుతున్నాము, పిల్లర్కి లేపుతున్నామా, ఇంటికి పారాఫిట్ వాళ్ళకి హైట్ చేస్తున్నాము, చెక్ చేసుకొని మనం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. జై శ్రీమన్నారాయణ.